రెండో విడత భూసేకరణ చేయాలి అంటూ అమరావతి రాజధాని రైతులకు నమ్మకద్రోహం చేస్తున్న chandrababu మాటలు ఒక్కసారి మీరు వినండి.
ఇక్కడికే నేను పరిమితం అయితే రేపు రాబోయే రోజుల్లో అది ఒక చిన్న మున్సిపాలిటీగాను బెస్ట్ మున్సిపాలిటీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఉండే ల్యాండ్ ఇప్పటికి సరిపోతుంది. ఇంకా నేను ఏ ప్రాజెక్ట్ రావడానికి వీలుండదు.
ఇది కూడా ఒక విధంగా మాట మార్చడమే కదా.
చూశారుగా, అసలు రాజధాని కట్టాలంటే ప్రభుత్వ భూముల్లోనే రాజధాని కట్టాలి. కానీ ప్రభుత్వ భూముల్లో రాజధాని కట్టాలి అనే ఆలోచన కూడా లేకుండా ప్రైవేటు భూములను దాదాపు 33,000 ఎకరాలు రైతుల దగ్గర సేకరించాడు. మీరు ఇచ్చిన భూమిని మేము డెవలప్ చేసి మీకు ఫ్లాట్లు ఇస్తాము అని చెప్పాడు. మంచి రేటు వస్తుంది, మీరు మహారాజులు అవుతారు అని చెప్పాడు. ఈరోజు మొదటి విడతలో ఏదైతే 33,000 ఎకరాలు రైతులు భూములు ఇచ్చారో ఆ రైతులకు ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు. ఆ భూముల్ని అభివృద్ధి చేసి వాళ్ళకి ఇచ్చింది కూడా లేదు. మళ్ళీ రెండో విడత భూసేకరణ అని అంటున్నాడు. ఈ రకంగా మొదటి విడతలో ఇచ్చిన రైతులకే దిక్కులేదు, కానీ మళ్ళీ రెండో విడత అని చెప్పి రైతులను మోసగిస్తున్నాడు, రైతులకు నమ్మద్రోహం చేస్తున్నాడు అని అయితే ఖచ్చితంగా చెప్పచ్చు. కేంద్రం శివరామకృష్ణన్ కమిటీ అమరావతి ప్రాంతం రాజధానిగా పనికిరాదు అని వాళ్ళు క్లియర్గా కేంద్రం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా అయా ప్రభుత్వ భూమి ఏదైనా ఉంటే 33,000 ఎకరాలు కాదు 50,000 ఎకరాల్లో కూడా మీరు రాజధాని నిర్మించండి, మాకు ఏ అభ్యంతరం లేదు. కానీ ప్రైవేటు భూములు తీసుకుంటానంటే మాత్రం అది రియల్ ఎస్టేట్ వ్యాపారం అవుతుంది, దానికి మేము ఒప్పుకోము అని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా నిన్న వీడియోలో నేను క్లియర్గా మీకు చూపించడం జరిగింది. కానీ chandrababu నాయుడు రాజధాని ఎన్నిక ముందే అమరావతిలో భూములు కొనేశారు. chandrababu సంబంధించిన వ్యక్తులంతా కూడా tdp నాయకులు అక్కడ ముందుగానే భూములు కొనుక్కొని అమరావతి రాజధానిని అక్కడ ప్రకటించి ఈరోజు అమరావతి రాజధాని పేరుతో రైతులకు నమ్మకద్రోహం చేస్తూ వాళ్ళు ఇచ్చిన భూములకు డెవలప్ చేసి ఇవ్వకుండా, ఫ్లాట్లు ఇవ్వకుండా మళ్ళీ భూసేకరణ అంటూ chandrababu నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికే అమరావతి రాజధానిని ఆయన ఎంచుకున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా అమరావతి రాజధాని రైతులకు పంగనామం పెడుతున్నాడు chandrababu అనేది చెప్పచ్చు. ఇప్పటి వరకు అమరావతి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన వాళ్లకు నువ్వు ఏం మేలు చేశావు, ఏం న్యాయం చేశావో చెప్పాలి. ఇప్పటి వరకు కూడా నువ్వు న్యాయం చేయలేదు, మళ్ళీ భూసేకరణ అంటున్నావు అంటే ఖచ్చితంగా ఇది నమ్మకద్రోహమే అవుతుంది. అమరావతి రాజధాని రైతులకు నువ్వు న్యాయం చేయట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.